అత్తారింటికి వెళ్లిన తెలుగు అల్లుడికి మహారాష్ట్ర ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఇంతకీ ఆ తెలుగు అల్లుడు ఎవరో తెలుసా? మన అత్తారింటికి మూవీ హీరో Pawan Kalyan గారే. Pawan Kalyan మాజీ భార్య రేణు దేశాయ్ పుట్టిన రాష్ట్రం మహారాష్ట్ర. తాజాగా Pawan Kalyan మహారాష్ట్ర వెళ్లి కూటమికి మద్దతు తెలపడం, అక్కడి ప్రజల నుంచి విశేషమైన ఆదరణ పొందడం విశేషం. ఈ సందర్భంలో రేణు దేశాయ్ మరియు వారి పిల్లలు Pawan Kalyan చర్యలపై ఆనందం వ్యక్తం చేశారు. మహారాష్ట్ర ప్రజలు AP deputy CM Pawan Kalyan కు బ్రహ్మరథం పడుతున్నారు. శనివారం లాతూర్, బోకర్ తదితర పట్టణాల్లో పవన్ మహాయుతి కూటమి తరపున ప్రచారం చేశారు. ఆయన ర్యాలీలు, సభలకు పెద్ద ఎత్తున ప్రజలు హాజరయ్యారు. తమ అభిమాన హీరో నాయకుడిని చూసేందుకు యువకులు, మహిళలు పోటీ పడ్డారు. Pawan Kalyan పై లాతూర్ bjp అభ్యర్థి అర్చనా పాటిల్ పోస్ట్ చేసిన ఎడిటెడ్ వీడియో ఆకట్టుకుంటోంది. ఎన్నికల ప్రచారంలో AP deputy CM Pawan Kalyan తనలోని భాషా నైపుణ్యాన్ని ప్రదర్శించారు. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో ఆయన మరాఠీలో మాట్లాడారు.
संतांची भूमी, वीरांची भूमी म्हणजे महाराष्ट्र.
ఆయన మాట్లాడే విధానం చూసి అక్కడ ఉన్నవారు షాక్ అయ్యారు. గతంలో ఆయన హిందీ, ఇంగ్లీష్తో పాటు కన్నడ, తమిళ భాషల్లోనూ మాట్లాడిన సంగతి తెలిసిందే.